హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి PCOS సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్లో మెయిన్గా ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసి life style management. Life style management అంటే ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేయడం, అలాగే హెల్దీ స్లీప్, హెల్దీ డైట్, అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. స్ట్రెస్ ఏమైనా ఉన్నట్టయితే stress relieving exercise like yoga కానీ లేదంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కానీ చేయడం వల్ల మనం హార్మోన్స్ అనేవి రెగ్యులేట్ చేసుకోగలుగుతాం. అనదర్ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ ప్లాన్ వచ్చేసి హార్మోన్ థెరపీ. ఈ మెయిన్గా PCOS కండిషన్ అనేది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కాజ్ అవుతుంది కాబట్టి హార్మోన్ థెరపీ అనేది మెయిన్గా ఇండికేట్ చేస్తారు. ఈ హార్మోన్ థెరపీలో ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ యూజ్ చేస్తారు. ఈ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి ఉంటాయి. ఈ హార్మోన్స్ అనేటివి ఆర్టిఫిషియల్ హార్మోన్స్. ఈ హార్మోన్స్ మనం బాడీలో తీసుకోవడం వల్ల మనం సైకిల్ రెగ్యులేట్ చేయగలుగుతాం. కానీ హార్మోన్స్ అనేటివి ఎప్పుడైతే స్టాప్ చేస్తామో మళ్ళీ హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అంటే మన బాడీలో కొంతవరకు మాత్రమే యాక్ట్ చేయగలుగుతాయి. ఈ హార్మోన్ పిల్స్ యూజ్ చేస్తున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ లైక్ నాజియా రావడం, అంటే వామిటింగ్ రావడం కానీ, కడుపు నొప్పిగా రావడం కానీ, లేదంటే బరువు పెరగడం కానీ, అలాగే మూడ్ స్వింగ్స్ రావడం కానీ జరుగుతుంది. ఈ హార్మోన్ పిల్స్ తో పాటు కొన్ని యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ అనేటివి మన బాడీలో ఉన్న హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ యాంటీ ఆండ్రోజన్ మెడిసిన్స్ ఎక్సెస్ గా హెయిర్ గ్రోత్ అనేది స్టాప్ చేస్తుంది. అలాగే పింపుల్స్ రాకుండా కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ హార్మోన్స్ అనేటివి చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఇలా యూజ్ చేయడం వల్ల. ఈ హార్మోన్స్ డైరెక్ట్ గా మన బాడీ పైన యాక్ట్ చేసి అలాగే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇంకా లేదంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ రావడం కానీ జరుగుతుంది. కొంతమంది PCOS ఉమెన్స్ లో ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ ఎందుకు ప్రిస్క్రైబ్ చేస్తారంటే ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళంటి వాళ్ళలో ఈ ఇండక్షన్ డ్రగ్స్ అనేటివి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల ఓవులేషన్ అనేది మల్టిపుల్ గా జరుగుతుంది. అంటే ఒక ఎగ్ రిలీజ్ అవ్వాల్సిన ప్లేస్ లో మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవుతాయి. ఇలా మల్టిపుల్ ఎగ్స్ రిలీజ్ అవడం వల్ల మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఇలా మల్టిపుల్ ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా వరకు కాంప్లికేషన్ గా మారుతుంది. ఇంకో ఫ్యాక్టర్ వచ్చేసి సర్జికల్ ఫ్యాక్టర్. ఈ PCOS కండిషన్స్ లో లాస్ట్ ఆప్షన్ వచ్చేసి సర్జరీ ఆప్షన్. ఈ సర్జరీ ఆప్షన్ లో లాప్రోస్కోపిక్ సర్జరీ అనేది మెయిన్ గా ఇండికేట్ చేస్తారు. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో కూడా ఓవరీస్ ని పంక్చర్ చేసి ఓవరీస్ వాచిపోవడం తగ్గించి ఆండ్రోజన్ లెవెల్స్ తగ్గించడం జరుగుతుంది. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీలో కూడా ఓవరీస్ ని పంక్చర్ చేసి ఓవరీస్ ని పంక్చర్ చేయడం వల్ల ఆండ్రోజన్ లెవెల్స్ డిక్రీజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఆండ్రోజన్ లెవెల్స్ డిక్రీజ్ చేయడం వల్ల PCOS కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ మొత్తం మెయిన్ గా సిమ్టమాటిక్ రిలీఫ్ మాత్రమే ఇవ్వగలుగుతుంది. అంటే ప్రజెంట్ ఉన్న హార్మోన్స్ ని ఆర్టిఫిషియల్ హార్మోన్స్ యూజ్ చేసి బ్యాలెన్స్ చేయగలుగుతారు. అలాగే ఉన్న సిమ్టమ్స్ ఇదే ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ కానీ ఇవన్నీ కండిషన్స్ మనం హార్మోన్ టాబ్లెట్స్ యూజ్ చేసి కంట్రోల్ చేయగలుగుతారు. కాబట్టి రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది జరగడం ఈ అలోపతిక్ ట్రీట్మెంట్ లో ఉండదు. ఈ హార్మోనల్ పిల్స్ యూజ్ చేయడం వల్ల అలాగే ఇండ్యూసింగ్ డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్ గా ఉంటాయి. ఇప్పుడు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది ఈ PCOS కండిషన్ ఎలా యాక్ట్ అవుతుందో తెలుసుకుందాం. ఈ PCOS కండిషన్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం క్యూర్ అనేది పొందగలుగుతాం. ఈ క్యూర్ ఎలా పాసిబుల్ అవుతుందంటే homeopathic medicines root cause of disease పైన యాక్ట్ అయ్యి ఆ డిసీజ్ కండిషన్ కంట్రోల్ చేయడం వల్ల హార్మోన్స్ న్యాచురల్ గా బ్యాలెన్స్ అయ్యి అలాగే సైకిల్స్ రెగ్యులేట్ అవడం వల్ల ఫెర్టిలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం న్యాచురల్గానే హార్మోన్ బ్యాలెన్స్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనం మళ్ళీ మళ్ళీ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉండడం, లేదంటే ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ డెవలప్ అవ్వకుండా చూసుకోగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి మనం ఈ PCOS condition prevent కూడా చేసుకోగలం. ఈ మెడిసిన్తో పాటు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చాలా వరకు అవసరం ఉంటుంది. అంటే ప్రాపర్గా మెడిసిన్స్ తీసుకుంటూ ప్రాపర్గా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ మనం ఈ PCOS condition control చేసుకోగలం. దాంతోపాటు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఏమైనా ఉన్నా, లేదంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, బరువు పెరగడం, ఇంకా ఎక్సెసివ్గా హెయిర్ గ్రోత్ జరగడం, హెయిర్ ఫాల్ జరగడం, ఇలాంటి కండిషన్స్ అన్నింటినీ మనం హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీవ్ కూడా పొందగలం. Homeopathic medicines safe, effective and timely. ఎందుకు సేఫ్ అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ లో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అంటే యూజ్ చేయడం జరగదు. ఇవి న్యాచురల్ ప్రోడక్ట్స్, న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మెడిసిన్స్ అంటే ఈజీగా తీసుకోవచ్చు. కాబట్టి zero side effects. Homeopathic medicines root cause నుంచి యాక్ట్ అవడం వల్ల ప్రాపర్ టైంలో మనం మెడిసిన్స్ యూజ్ చేస్తున్నట్టయితే ఆ డిసీజ్ కండిషన్ మనం ఇంకా వర్స్ అవ్వకుండా PCOS కాంప్లికేషన్స్ లైక్ డయాబెటీస్ రావడం కానీ, ఇన్ఫర్టిలిటీ రావడం కానీ, హైపర్ టెన్షన్ రావడం కానీ, ఇలాంటి కండిషన్స్ మనం కంట్రోల్ చేసుకోగలం. కాబట్టి టైమ్లీగా కూడా యాక్ట్ అవుతుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకున్నట్టయితే హోమియోపతిక్ మెడిసిన్స్ డీప్ గా యాక్ట్ అవుతాయి. ఇలా డీప్ గా యాక్ట్ అవడం వల్ల డిసీజ్ అనేది రూట్ కాజ్ నుంచి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇలా కంట్రోల్ చేయడం వల్ల న్యాచురల్ గా మన బాడీ అనేది ఇంటర్నల్ ఫంక్షన్స్ నార్మల్ గా జరిగి హార్మోన్ బ్యాలెన్స్ అనేది నార్మల్ గా అవుతుంది. మీరు కనుక ఈ PCOS సమస్య బాధపడుతున్నా లేదంటే ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్నా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంప్యూటర్స్ అండ్ కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Fidicus homeopathy is also best in segment. Fidicus homeopathy treatment latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ ని ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your fertility issues. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ audio video call option use చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health.
అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ PCOS సంబంధించి అలాగే సంతాన సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే డిసీజ్ యొక్క కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే proper time and unique treatment ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for safe, effective and holistic approach.
Fidicus Homeopathy.